సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన పతంజలి రచించిన అప్పన్న సర్దార్ వింటున్నాం కదా. తొమ్మిదవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. ముఖ్యమంత్రి ఆసుపత్రి బెడ్ మీద చావు బతుకుల మధ్య ఉండగా అప్పన్న సర్దారు, సన్యాసిరావు ఇద్దరూ ముఖ్యమంత్రి సీటు కోసం కొట్టుకుంటుంటారు. గవర్నర్ని మీటై వచ్చిన అప్పన్న సర్దారు గరళకంఠం ఇంకా చావలేదేంటా అని మిగతిన మిగలా మిగతా మంత్రులు కూడా ఎంతో ఆరాటంగా ఎదురు చూస్తూ ఉంటారు. గరళకంఠం ఆసుపత్రి బెడ్ మీదే క్యాబినెట్ మీటింగ్ పెట్టి తన భార్యని ముఖ్యమంత్రిని చేయమని కోరతాడు. అప్పన్న సర్దారు, సన్యాసిరావు ఆసుపత్రిలోనే రహస్యంగా మార్చరీ గదిలో చర్చలు ప్రారంభించి ఎటూ తేలక బయటికి వచ్చేస్తారు. ఇంతలో గవర్నర్ గారి దగ్గర నుంచి అప్పన్న సర్దార్ని రమ్మని వర్తమానం వస్తుంది. గవర్నరు అప్పన్న సర్దార్ని పట్టుకుని, నేను నీతో డంకా పలాసాడానా, నీ దగ్గర మూడు వేలు డబ్బులు దొబ్బానా అంటూ ఎడాపెడా వాయించేస్తాడు. దాంతో అప్పన్న సర్దార్ కాళ్ళబేరానికి వస్తాడు. సరిగ్గా అదే సమయానికి డీజీపీ అసలు ఎందుకు ఇంకో ముఖ్యమంత్రి మారితే తనను బదిలీ చేయిచ్చేస్తారు, తర్వాత ఆరు నెలల్లో రిటైర్ అయిపోతాను కదా అని ఆలోచిస్తూ ఇలాంటి అన్యాయం జరగకుండా పోలీసు అందరితోనూ వాళ్ళందరి సహాయం తీసుకొని ముఖ్యమంత్రి పేషీని ఆధీనం చేసుకోవాలంటూ కుతంత్రాన్ని ప్రారంభిస్తాడు. అక్కడి వరకు చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. రేడియో కేంద్రాన్ని స్వాధీనం చేసుకుని రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర నూతన పాలకుని శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రజలకు రాజకీయ నాయకుల పీడ వదిలిపోయిందని, పోలీసులు తిరుగుబాటు చేసి రాష్ట్రాన్ని హస్తగతం చేసుకున్నారని ఇందుమూలంగా ప్రకటిస్తున్నాం. ఇక నుంచి మీరందరూ డీజీపీ పరిపాలనలో సుఖంగా సంతోషంగా ఉంటారని తెలియజేయడానికి ఆనందిస్తున్నాం అని ప్రకటిస్తాం. డీజీపీ సంతోషంగా నవ్వాడు. ఈ రకంగా దేశ చరిత్రలో మన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఏ ముహూర్తాన నా బంగారు బుర్రలోకి ఈ ఆలోచన ప్రవేశించిందో గాని రాష్ట్ర భవిష్యత్తునే మార్చివేస్తున్నాను. ఆహా, నేనెంత గొప్పవాణ్ణో కదా! నన్ను కన్న తల్లి ఎంత ధన్యురాలో కదా! అతని ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా ఉన్నాయి. ఫోన్ అందుకుని తనకి బాగా ఆప్తంగా ఉన్న ఇంటెలిజెన్స్ ఐజీని రమ్మన్నాడు.
జిడ్డు రావుడు అటు వెళ్ళిపోయిన వెంటనే ముఖ్యమంత్రి గరళకంఠం కళ్ళు తెరిచాడు. వెళ్ళిపోయాడా అని ఆశగా అడిగాడు. సత్యవతి నవ్వింది. కాళ్ల మీద పడి మొక్కితే గాని కదల్లేదు. అమ్మా నాయనా, ప్రాణాలు పీక్కు తిన్నాడు. ఆడి దగ్గరికి వెళ్ళిన పేషెంట్లు ఏమైపోతారో తలుచుకుంటే నాకు గుండె తరుక్కుపోతోంది అని గొనుక్కున్నాడు గరళకంఠం. అలాంటివాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే నెలకో ముఖ్యమంత్రి మారిపోతూ ఉంటాడు. అందరూ గుండెపోటొచ్చి పోతుంటారు అంది సత్యవతి. గుండెపోటు, చావు అనే రెండు మాటలు వినేసరికి గరళకంఠానికి మళ్ళీ ఎడం వైపున నొప్పొచ్చింది. చెమటలు పోశాయి. భుజం పీకినట్టయింది. సత్యా, సత్యా, గుండెకాయ ఛాతీలో ఉంటుంది, ఎడం వైపునుంటుంది అని సంతోషంగా చెప్పాడు గరళకంఠం. సత్యవతి మొహం ఇంతైంది. ఎవరూ చెప్పకుండా మీకెలా తెలిసిందండి అని ఆశ్చర్యంగా అడిగింది. నాకు ఇక్కడ నొప్పిగా ఉంది అంటే గుండెకాయ అక్కడే ఉందన్న మాటే గదా అన్నాడు గరళకంఠం. ఆ మాటలు గుడిగంటల మోతలాగా వినిపించి జయం జయం అనుకుంది సత్యవతి. సత్య, డాక్టర్ని పిలు, డాక్టర్ని పిలు అన్నాడు గరళకంఠం కంగారుగా. సత్యవతి కంగారుగా లేచి వరండాలోకి పరిగెత్తేసరికి డాక్టర్ల బృందం ఎదురైంది. డాక్టరు రండి రండి, ఆయనకి మళ్ళీ ఏదో అయింది అని సత్యవతి చెప్పేసరికి డాక్టర్లంతా సత్యవతిని ఓ మూలకు తోసేసి పరిగెత్తుకొని గరళకంఠం దగ్గరకు వెళ్ళారు. ఒకడు నాడి చూస్తే మరొకడు నాలుక చూశాడు. ఇంకొకడు బ్లడ్ ప్రెషర్ పరీక్షిస్తుంటే మరొకడు ఏదో ఇంజెక్షన్ ఇస్తే వేరొకడు మానిటర్ కనెక్షన్లు తీసి చకచక గరళకంఠం ఛాతికి కనెక్ట్ చేశాడు. ఇంకో అతను గరళకంఠం ఏదో అనబోతుంటే నోరు మూసుకొని పడుకోండి, కదలొద్దు, మాట్లాడొద్దు అంటూ కసిరాడు. సత్యవతి బిక్క చచ్చిపోయి ఓ మూల నించుంది. గరళకంఠం భయంగా కళ్ళు మూసుకున్నాడు. చచ్చిపోతున్నానా? చచ్చిపోతానా? ఇంక తప్పదా? ఇంత సువిశాల రాజ్యాన్ని ఒక అబలకు అప్పజెప్పి హఠాత్తుగా అతనికి ప్రతిపక్ష నాయకుడు గోదారెడ్డి గుర్తుకొచ్చాడు. నేను పోయినా వాడు మిగిలే పోతాడే, అయ్యో పట్టుమని నలభై సీట్లైనా లేని వెధవ దిబ్బరొట్టిలాగా మిగిలిపోతే నూట యాభై సీట్ల వాణ్ణి నేను చచ్చిపోవాలా? వీల్లేదు. నాకంటే ముందు నా రాజకీయ ప్రత్యర్థులు పోవాలి. వీలైతే వాళ్ళంతా పోయి నేనొక్కనే మిగిలిపోవాలి. లేదా నాతో పాటు వాళ్ళు పోవాలి. మరోలాగా జరగటానికి వీల్లేదు. అపోజిషన్ వాళ్ళు మిగిలి ఉన్నంత కాలం ప్రజాస్వామ్యం సాగదు. వీల్లేదు. నేను పోయి గోదారెడ్డి మిగిలిపోవడానికి వీల్లేదు అనుకుని గరళకంఠం కళ్ళు తెరిచాడు. డాక్టర్ గారు, నాదో ఆఖరి కోరిక ఉంది.
చెప్పేయమంటారా? ఇంకా టైం ఉందంటారా అని ఆత్రంగా అడిగాడు. గుండె వైద్య నిపుణుడికి ఎక్కడలేని కోపం వచ్చింది. నోరు మూసుకొని విశ్రాంతి తీసుకుంటారా, గొంతు నులిమి చంపేయమంటారా అని అతను వెర్రి కోపంతో అడిగాడు. గరళకంఠం ఠపీమని నోరు కళ్ళు ఒకేసారి మూసేసుకున్నాడు. ముఖ్యమంత్రిని కూడా అంతలేసి మాటలు అనేస్తున్నారంటే సామాన్య ప్రజల్ని ఎంత కష్టంగా చూస్తున్నారో తెలియడం లేదా? వైద్యుడన్న వాడికి ఎంత ఓర్పు ఉండాలి? వీళ్ళకి వైద్యము రాదు, ఓర్పు లేదు. కళ్ళు తెరిస్తే నిజంగానే గొంతు నిలిపేస్తే నా గతేం కాను. ముందు బయట బతికి బయటపడి హాయిగా తిరగగలిగితే అప్పుడు ఈ డాక్టర్ పని పడతాను. ముఖ్యమంత్రి అంటే అంత లక్ష్యం లేకుండా పోతుందా? ఆహా, ఓహో, చూస్తా నీ సంగతి అనుకుని మళ్ళీ కళ్ళు తెరిచి, మీతో మాట్లాడకూడదు కానీ కనీసం నాలో నేను మాట్లాడుకోవచ్చునా అని అమాయకంగా అడిగాడు. గుండె నిపుణుడు నెత్తి నెత్తి కొట్టుకుని రెండు చేతులు జోడించి, అయ్యా, తమరి పరిస్థితి బాగోలేదు. పరిస్థితి ఏమిటో, అసలు మీ జబ్బేమిటో, గుండెకాయ ఎక్కడుందో తెలియక మేం నానా హైరానా పడిపోతుంటే మధ్య మీరు ఇలాగా అల్లరి చేయడం న్యాయం కాదు. మీరు మాట్లాడకూడదు. వీలైతే ఆలోచన కూడా మానేసి హాయిగా రెస్ట్ తీసుకోండి. మళ్ళీ మేం చెప్పే వరకు ఎవరిని కలవకండి, ఏది వినకండి, ఏది మాట్లాడకండి అని బతిమాలుకున్నాడు. సత్యవతి డాక్టర్ డాక్టర్లని మోచేతులతో ఓ పక్కకి తోసేసి భర్త ఎదురుగా నిలబడి, పోయిన శుక్రవారం నాడు గరిటతో వడ్డించాను, జ్ఞాపకం ఉందా? ఉంటే బొత్తిగా పడుకోండి. కాబోయే ముఖ్యమంత్రి హోదాలో కూడా చెబుతున్నాను, చెప్పినట్టు చేయండి అంటూ ఆజ్ఞాపించింది. గరళకంఠ నిట్టూర్చి కళ్ళు మూసుకున్నాడు. కాబోయే మంత్రి హోదాలో అంది అంటే నేను పోతానని గ్యారంటీ చేసుకునే మాట్లాడుతుందన్నమాట. నేను చచ్చినప్పుడు మాట కదా. నేనా? నేనా చస్తాను? నా పెంకితనం మీకెవ్వరికి తెలీదు. అందరూ చచ్చి దయ్యాలైతే నేను బతికి బయటపడి దయ్యాన్నవుతాను అనుకున్నాడు గరళకంఠం. క్రమంగా అతనికి ఒంటి మీద స్పృహ లేకుండా పోయింది. వైద్యులు కంగారు పడ్డారు. గవర్నర్ను కలవడానికి అప్పన్న సర్దార్ కారు ఎక్కేసరికి హోంమంత్రి సన్యాసిరావుకు ఒళ్ళంతా నీరైపోయింది. లోక వ్యాపారం యావత్తు కుట్రల మీద, కుహనాల మీద, అన్యాయాల మీద, దుర్మార్గుల మీద, నమ్మక ద్రోహుల మీద మాత్రమే ఆధారపడి సాగుతున్నట్టు అతనికి అర్థమైపోయింది. రాజ్యాంగమే కక్షగట్టుకుని ఒక చిన్నారి హోంమంత్రికి అన్యాయం చేస్తున్నప్పుడు ఎవరు మాత్రం అడ్డుపడగలరు అని అతను కుమిలిపోయాడు.
గవర్నర్కు అటువంటి అధికారాలు ఇవ్వచ్చునా? తనకిష్టమైన వాడిని ముఖ్యమంత్రిగా చేసి శాసనసభ సమావేశాలు ఎప్పటికప్పుడు వాయిదా వేస్తే రాష్ట్రం ఏమైపోతుంది? ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చిన వాడు రెండు చేతుల రాష్ట్రాన్ని దోచేస్తే ఏమిటి గతి? ఆ తర్వాత మనకేం మిగులుతుంది? అంతా వాడే తినేస్తాడు. వాడు తినేసిన తర్వాత మనం అధికారంలోకి వస్తే ఓపిగ్గా పద్దులు వేయించి లెక్కలు వేయించి వాడు ఎంత తిన్నాడో తెలుసుకోవాలి తప్పించి మరో ఉపయోగం ఉండదు. గరళకంఠం గుండెపోటుతో పోతున్నాడని ఎంత సంబరపడ్డానో, ముక్కోటి దేవతలకు దండాలు పెట్టుకున్నానే. మంత్రివర్గాన్ని, కార్యదర్శుల జాబితాను, పోలీసు అధికారుల జాబితాను, చీఫ్ ఇంజనీర్లను, అంతమంది జాబితాను తయారు చేసి పట్టాభిషేకం కోసం నేను సిద్ధమవుతుంటే గవర్నరు అప్పుడు కలిసి అంత తారుమారు చేస్తారా? ఇదంతా వాళ్ళ గొప్పతనం కాదు. మనకి ఏ ఏలినాటి శనో పట్టుకొని ఉంటుంది. మన నుదుటి మీద గీత ఏ నిద్రలోనో చెరిగిపోయి ఉంటుంది. భగవత్ సంకల్పం అలా ఉండుంటుంది. అప్పుడు పూర్వజన్మలో ఏ బంగారు పూలతోనో ఏ ఇందిరాగాంధీకో పూజ చేసుంటాడు. ఈ జన్మలో వాడికి అదృష్టం కలిగింది. బట్టతల వెధవలకు కూడా అదృష్టం పడుతూ ఉంటుంది. నిట్టూర్చి చుట్టూ ఉన్న మంత్రులకేసి చూశాడు. రామసుందరంలో వచ్చిన మార్పు చూసి సన్యాసిరావు ఉడుక్కున్నాడు. తానొకటి తలిచినా గవర్నర్ ఒకటి తలుచును అన్నాడు రామసుందరం జనాంతికంగా అని సన్యాసిరావు దగ్గరకొచ్చి. సర్దార్ గారికి అనవసరంగా కోపం తెప్పించావోయ్ సన్యాసి. ఇప్పుడు ఉన్న మంత్రి పదవి కూడా పోతుంది. నీకు అసలు బుద్ధి బుర్ర లేదోయ్. ఆయనతో నాలాగా మంచిగా ఉంటే కనీసం ఈ హోంశాఖ అయినా దక్కేది. నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుందోయ్. నువ్వేం చూసుకుని ముఖ్యమంత్రి పదవి కొట్టేద్దామనుకున్నావో నాకు తెలియకుండా ఉంది. అది చాలా తప్పు. ఎందుకంటే మన అర్హతలేమిటో మన తాహతేమిటో గుర్తెరిగి ప్రవర్తించాలి. అదే రాజకీయం అంటే అనేశాడు నిబ్బరంగా. అతని వంక నిప్పులు కక్కుతూ చూశాడు సన్యాసిరావు. ఏమిటి అలాగ చూస్తున్నావు? కొంపదీసి మీద పడి కరుస్తావేమిటి అన్నాడు రామసుందరం ఎందుకైనా మంచిదని ఒక అడుగు వెనక్కి వేస్తూ. ఛీ అన్నాడు సన్యాసిరావు గాండ్రించి కింద ఉమ్ముతూ. ఛీ, మీ అంత అవకాశవాదుల్ని నమ్ముకొని రంగంలోకి దిగడం నాదే బుద్ధి తక్కువ. ఏ విలువలు లేకుండా మనుషులనే వాళ్ళు ఎలాగ బతుకుతారో నాకు అర్థం కావడం లేదు. మరి ఇంత రాజకీయాన్ని నేను భరించలేను. పదవుల కంటే లాభ నష్టాల కంటే ప్రేమాభిమానాలు, మంచి చెడులు, ఉచితానుచితాలు ముఖ్యమని మీకెప్పుడు అర్థమవుతుందో అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది అనేసి చరచర అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
రామసుందరం నవ్వాడు. పీడ వదిలింది. ఈ వెధవ ఎక్కడ ముఖ్యమంత్రి అయిపోతాడోనని నేను బెదిరిపోయాను. భగవంతుడు అనేవాడు ఉన్నాడు. అప్పన్న సర్దార్ వంటి సీనియర్ నాయకుడికి హోంమంత్రిగా పనిచేయడం నా పూర్వజన్మ సుకృతం అనుకోండి. పదండి, మనమందరం కూడా రాజ్భవన్కి వెళ్దాం అన్నాడు రామసుందరం. ఆ సమయానికి ఓ ఇరవై బుట్టలతో పూలదండలు వచ్చాయి. మంత్రులందరూ పొలోమని రాజ్భవన్కి బయలుదేరారు. అప్పన్న సర్దార్ సంకట పరిస్థితి గమనించి గవర్నర్ చిరునవ్వు నవ్వాడు. ఇంకెప్పుడు పత్రికల వాళ్ళతో మాట్లాడనని నాకు వాగ్దానం చేసి అప్పుడు లేచి నిల్చో, అదే పోయింది అన్నాడు. మీ పాదాల సాక్షిగా అనేసి అప్పన్న సర్దార్ లేచి నిల్చున్నాడు. నేను చెప్పినట్టు చేసేవాళ్ళన్నా, నేను చెప్పిందంతా వినేవాళ్ళన్నా, నా మాటలన్నీ నమ్మేవాళ్ళన్నా ఎందుకో నాకు చాలా ఇష్టం అప్పన్న అన్నాడు గవర్నర్ అప్పన్న సర్దార్ వంక అభిమానంగా చూస్తూ. అప్పన్న సర్దార్ వదులైపోయిన బిల్లగోచి సర్దుకొని పెద్దగా నవ్వాడు. సరిగ్గా నేను అంతే సార్, మన ఇద్దరికి అభిప్రాయాలు భలేగా కలిసిపోయాయి. మీరు గవర్నర్గా గద్దె మీద కూర్చొని ఏలుబడి చేస్తుంటే నేను మీ ప్రధాన సలహాదారుగా మీ ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం చాలా అభివృద్ధి సాధించేస్తుందని నా అభిప్రాయం అన్నాడు. గవర్నర్ గుంపనంగా ఉండిపోయి ముఖ్యమంత్రి గారి ఆరోగ్యం ఎలాగుంది అని హఠాత్తుగా అడిగాడు. అప్పన్న సర్దార్ ఆశాంతము విషాదభరితంగా అయిపోయాడు. వారి పరిస్థితిలో ఎట్టి మార్పు లేదని డాక్టర్లు చెబుతున్నారు. కానీ నా జాతక బలం ప్రకారం వారి రాత్రి దాటి బతకడానికి వీల్లేదు అన్నాడు. గవర్నర్ ఏమీ అనలేదు. అప్పన్న సర్దార్ అక్కడున్న సోఫాలో కూర్చోబోతుంటే నాకు కించిత్ ప్రథమ కోపం, ఏమీ అనుకోకండి అన్నాడు గవర్నర్. అప్పన్న సర్దార్ చటాలన గవర్ చే గవర్నర్ చేతులు రెండు పుచ్చుకొని, అంత మాట అనొద్దు. తమరు వయసులో గాని రాజకీయ అనుభవంలో గాని నాకంటే పెద్దవారు. మీరు తిట్టాలి, మేము తినాలి, ఆయుష్ పెరుగుతుంది కూడా. రేపు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మీరు పదిహేను రోజులకోసారి మీ బంగళాకి పిలిచి నా చెంపలు వాయిస్తూ ఉండాలి. పెద్దల భయం చాలా అవసరం. అసలు నన్ను అడిగితే ముఖ్యమంత్రులకే మొట్టికాయలు పెట్టి వాళ్ళ చేత గుంజీలు తీయించే అధికారం గవర్నర్లకు తప్పకుండా ఉండాలండి అన్నాడు అప్పన్న సర్దార్. గవర్నర్ మళ్లీ లౌక్యాన్ని ప్రదర్శించి ఏమీ అనలేదు. తాను అతి కీలకమైన అంశాన్ని ప్రస్తావించినప్పుడల్లా గవర్నర్ మౌనాన్ని పాటిస్తున్నాడని, ఏ రకంగానూ కమిట్ కావడం అతడికి ఇష్టం లేదని అప్పన్న సర్దార్కి అర్థమైపోయింది. అమ్మ నా కొడకా, నువ్వింత ముదర నువ్వింత ముదర శవల పిల్లవి కాబట్టే నిన్ను గవర్నర్ చేసినారు. ఒక్క మాటైనా అనకుండా పిసరంతైనా బయటపడకుండా ఎంత నటనం చేస్తున్నావురా ఉత్తరాదోడా అనుకున్నాడు అప్పన్న సర్దార్. మీరిప్పుడు ఆసుపత్రిలో ఉన్న ముఖ్యమంత్రి గారిని పరామర్శిస్తారా అని అడిగాడు గవర్నర్. లేదండి, పొద్దుటి నుంచి ఆయన దగ్గరే సరిపోయింది, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను అన్నాడు అప్పన్న సర్దార్. మంచిది, లోపల మనం మాట్లాడుకున్న విషయాలు బయట ఎవరికి చెప్పక్కర్లేదు అన్నాడు గవర్నర్ అప్పన్న సర్దార్కి దేవుడి చూపిస్తూ. అయ్యా, ముఖ్యమంత్రి పదవి ఆశిస్తున్న మనిషిని ఆ మాత్రం నాకు తెలీదా? ఇప్పుడే కాదు, ఇంక ముందైనా గవర్నర్ గారితో మంతనాలంటే రహస్యమే. ఆ విషయంలో మీరు అనుమానపడద్దు అన్నాడు అప్పన్న సర్దార్. గవర్నర్ గంభీరంగా ముఖం పెట్టి thanks for coming అన్నాడు. అప్పన్న సర్దార్ వినయంగా గవర్నర్కు దండం పెట్టి బయటకొచ్చాడు. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు కనుక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పక తెలపండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.